హాయ్ అండి. కంచి నగరంలో మనకి ఎక్కువగా ఆ పరమశివుడు, విష్ణువు ఆలయాలే ఎక్కువ కనిపిస్తాయి మనకి. అందుకే కంచీపురంను శివకంచి, విష్ణు కంచి అని రెండు భాగాలుగా ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ ఎన్నో ప్రసిద్ధమైన ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసనాథ ఆలయం అనేవి చాలా ప్రసిద్ధమైన ఆలయాలు కూడా ఉన్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో కైలాసనాథ ఆలయాన్ని చూస్తున్నామండి. అసలు ఈ ఆలయాన్ని 567వ సంవత్సరంలో కట్టారంట. రాజసింహ పల్లవరాజు 7వ శతాబ్దంలో విస్తరించారు. పల్లవులు నిర్మించిన అతి పురాతనమైన ఆలయం ఇది. ఈ కైలాసనాథ ఆలయ శిల్పశైలి పర్యాటకులను ఎంతో ఆశ్చర్యచకితులను చేస్తుంది. అంత బాగుంటుంది ఈ ఆర్కిటెక్చర్ అనేది. ఇక్కడ ఒక విశేషం ఉందండి. మిగిలిన ఆలయాల మాదిరిగా ఇది కొండరాతితో కాకుండా ఈ ఆలయాన్ని ఇసుక రాయితో చెక్కారు. అద్భుత శిల్పాలనేవి ఉంటాయి, ఎంతో మనోహరంగా ఉంటాయి. ఇవి రాతి మీద నిర్మించబడిన తొలి పల్లవ ఆలయంగా చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయం తూర్పు దిశలో ఉంటుంది, కానీ మనం గర్భగుడిలోకి మాత్రం దక్షిణ దిశలోకి ఎంటర్ అవుతామన్నమాట. ప్రధాన ఆలయానికి ఎదురుగా తూర్పున మనకి ఒక పెద్ద నంది విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ గర్భాలయం వెలుపల చెక్కిన నిలువెత్తు సింహ రూపాలు ఉన్నాయండి. అసలు అబ్బురపరుస్తాయి అన్నమాట ఆ సింహ రూపాలనేవి. గుడి చుట్టూ కూడా ఎన్నో సింహ రూపాలు చెక్కున్నాయి అక్కడంతా కూడా. అయితే ఈ గర్భాలయంలో ఎత్తైన 16 ముఖాలు కలిగిన శివలింగం అనేది ఉంటుంది. 16 ముఖాలు కలిగిన లింగ రూపంలో శ్రీ కైలాసనాథుడు దర్శనమిస్తారు. ఎదురుగా నంది. నేటికి కూడా నిత్య పూజలు జరగడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక విశేషం ఉందండి. ఏమిటంటే శివలింగం పక్కన ఉండే ఒక బిలం ఉంటుంది. అంటే ఒక దారి అనేది ఉంటుంది. శివలింగం గర్భగుడిలోకి వెళ్ళాలి మనము. ఆ బిలములోకి గనక వెళ్ళి బయటకు వస్తే మరుజన్మ ఉండదని భక్తుల నమ్మకం. అయితే ఈ బిలంలోకి పాకుతూ సులభంగా వెళ్ళవచ్చు, కానీ బయటికి రావడం మాత్రం కొంచెం కష్టమట. కాబట్టి కొంచెం గుండె ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ బిలంలోనికి ప్రవేశిస్తారు. మిగిలిన వాళ్ళు అంతగా ప్రవేశించలేరు. సో అందుకని ఈ మధ్య కాలంలో ఎవరూ పెద్దగా వెళ్ళడం లేదంట ఆ బిలంలోకి.
ఇక్కడ ఆలయంపై విమానము మరియు మందిరంపై గోపురం చాలా ప్రసిద్ధి చెందినవి. ఆలయం కూడా నటరాజ్ భంగిమలో ఉన్న శివుడి యొక్క నగిషీలు చెక్కిన ప్యానెల్స్ అనేవి ఉంటాయి. ఈ మండపంలోనూ మండప స్తంభాలపైన ఎన్నో శాసనాలు కనబడతాయి. వీటిలో చాలా వరకు పల్లవరాజులు శ్రీ కైలాస కేదార్నాథ స్వామికి సమర్పించుకున్న కానుకల వివరాలు మరియు వారి శివభక్తి తెలిపేవేనట ఈ శాసనాలన్నీ కూడా. అయితే ఇక్కడ శివలింగాన్ని నారదుడు ప్రతిష్ఠించాడని ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ శివలింగం చుట్టూ గనక ప్రదక్షిణ చేస్తే పునర్జన్మ నుండి విముక్తి కలుగుతుందని చెబుతారు. ఈ ఆలయ గర్భగుడిలో నల్ల గ్రానైట్ నుండి చెక్కబడిన ఏకైక 16 వైపుల శివలింగం అనేది కలిగి ఉంటుంది ఈ ఆలయంలో. వీటన్నింటిలోకి కొన్ని శిల్పాలను అసలు చాలా అపురూపమైనవిగా పేర్కొన్నారు. వీణ ధరించిన పరమేశ్వరుడు, నటరాజ నాట్య విన్యాసాన్ని చేస్తూ తిలకిస్తున్న గణాలు, శ్రీహరి, విధాత, ఇతర దేవతలు, సోమస్కందమూర్తి, శ్రీ ఉమామహేశ్వరుడు, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన శిల్పాలన్నమాట ఇక్కడ. వీటిని మనం ప్రదక్షిణ చేసుకొని పూర్తి చేసుకొని గర్భాలయంలోనికి ఒక సన్నని మార్గం గుండా వెళ్ళాలి. మళ్ళీ దర్శనానంతరం సన్నని మార్గం గుండా బయటికి రావాలి. దీని అర్థం జీవ పుట్టుక మరణానికి నిదర్శనాలుగా చెబుతారు. అయితే ఇక్కడ ప్రతి శివరాత్రికి అసలు ఇసుక వేస్తే రాలినంత జనం వస్తారట. ఈ కైలాసనాథ టెంపుల్ అనేది బస్టాండ్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తప్పనిసరిగా మనందరం కూడా చూడవలసిన ప్రదేశం అని చెప్పుకోవాలి. ఇంకా ఈ గుడి నిర్మాణంలో 90 కిలోమీటర్ల సొరంగం కూడా ఉందంట ఈ గుడిలో. సో ఇదండి మేము దర్శించిన కైలాసనాథ ఆలయం. Thanks for watching.